మా డిమాండ్ ఒకటి ఉదయగిరిని అభివృద్ధికి ఆమర్ధూరం జిల్లాకు సుదూర ప్రాంతమైన ఉదయగిరిని జిల్లా చేయాలని ఉదయగిరి మేకపాటి రాజమోహన్ రెడ్డి డిగ్రీ కళాశాల సీనియర్ విద్యార్థులు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెట్ట ప్రాంతం అభివృద్ధికి నోచుకునే ప్రాంతం తరతరాలుగా అట్టడుగుకు నెట్టేసిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒక ఉదయగిరి అని గుర్తు చేస్తారు ఇక్కడ నుంచి రాజకీయంగా ఎంతో మంది నాయకులు ఎదిగినప్పటికీ వారి స్వార్థం కోసమే ఎదిగారే తప్ప ఉదయగిరిని పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు ఉదయగిరిలో కనీస సౌకర్యాలు కూడా అందరి దుస్తికి చేరుకుందంటే అది పాలకుల నిర్లక్ష్యంగా చెప్పుకోవచ్చని వివరించారు ఎక్కడ వేసిన కొంగలి అక్కడే అన్న చందంగా ఈ ప్రాంతం మిగిలిపోయిందని ఉదయగిరి దశ దిశ మారాలంటే ఖచ్చితంగా జిల్లా చేయాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో వి రాజేంద్ర జి శివరామ్ ఎస్కే కాజా మహమ్మద్ ఎస్కే సమీర్ ఈ ప్రేమసాగర్ ఎస్కే సోయబ్ తదితరులు పాల్గొన్నారు ఎడ్జీని ఎంఆర్ఓ గారి ద్వారా అసెంబ్లీలో రేపు మన ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి మనకు ఉదయగిరి జిల్లా అయ్యేటట్టుగా కోరాలని చెప్పి కోరుకుంటున్నాం అంతేకాకుండా మనం ఉదయగిరి జిల్లా ఎందుకు చేసుకోవాలంటే మన ఉదయగిరి అనేది మన జిల్లా కేంద్రమైన నెల్లూరుకి దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది అంతేకాకుండా ఇటుపక్క సాగునీటికి తాగునీటికి వ్యవసాయానికి ఎటువంటి ఆధారం లేకుండా పోతుంది ఇంకో పక్క నుంచి చూస్తే వెలుగొండ ప్రాజెక్టు చాలా నిదానం అంటే అసలు ఆల్మోస్ట్ మా విలేజెస్ కూడా అటు సైడే ఉన్నాయి నీళ్ళు ఆ ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు నీరు రాలేదు అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్స్లో సరైన ఫెసిలిటీస్ లేవు ఏదైనా స్కానింగ్స్ ఇట్లాంటివి తీపించుకోవాలనుకుంటే ఆత్మకూరు కానీ లేదంటే నెల్లూరు అలా వెళ్ళాల్సి వస్తుంది అంతేకాకుండా రోడ్స్ ఇలాంటివి ఎక్కడ చూసినా కానీ రోడ్లల్లో గుంతలు ఉండటం కానీ ట్రాన్స్పోర్ట్ వీటికి కూడా ఇబ్బంది అవుతుంది అంతేకాకుండా మన కాన్స్టిట్యున్సీలో ఎనిమిది మండలాలుంటే మండలాలు రెండు మూడు మండలాలు కలిపి వేరే వేరే సబ్ డివిజన్లకు ఇవ్వడం జరిగింది కందుకూరు కానీ ఆత్మకూరు కావలి డివిజన్ ఇవ్వడం జరిగింది మనం కోరేది ఏంటంటే మన మొత్తానికి కలిపి ఒకటే డిస్ట్రిక్ట్ ఇచ్చి డిస్టిక్తో పాటు డివిజన్లు కూడా మన డిస్ట్రిక్ట్లోనే అరేంజ్ చేస్తే ఇక్కడ మన ఉదయగిరి పురాతన ప్రాంత బిఫోర్ ఇండిపెండెన్స్లో ఇక్కడ స్వాతంత్రానికి ముందు రాజులు పరిపాలించి ఉదయగిరి ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ స్వాతంత్రం తర్వాత ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా ఇదే మీద నుంచి ఎంతో దూరం ఎదిగినటువంటి రాజకీయ నాయకులు ఉన్నా కానీ ఉదయగిరి ఇప్పటివరకు డెవలప్ కాలేదు ఉదయగిరిలో ఎటువంటి అభివృద్ధి చెందలేదు టూరిజంకి ఇప్పుడు కూడా మనకు పురాతనమైన కట్టడాలు ఉన్నాయి అన్నీ ఉన్నప్పటికీ ఉదయగిరిని డెవలప్ చేసే వాళ్ళు ఎవరూ రాలేదు కాబట్టి ఈరోజు మేము మా కాలేజ్ తరపు నుంచి మేము ముందుకు వచ్చాము ఈ ఉదయగిరిని జిల్లాగా చేసి ఇక్కడ పరిశ్రమలు తీసుకొని వచ్చి విద్యార్థులకి యువతకి ఉద్యోగాలు కల్పించి అదేవిధంగా ఉదయగిరిని పరిసర ప్రాంతాలని డెవలప్ చేయవలసిందిగా కోరుకోవాలనుకుంటూ గవర్నమెంట్ని వినివయించుకుంటున్నాము